లోక్సభ ఎన్నికలకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉండడంతో భాజపా ప్రచారంలో జోరు పెంచింది. ఇప్పటికే పలువురు అగ్రనేతలు రాష్ట్రంలో పర్యటించగా ఇవాళ కరీంనగర్, వరంగల్లో జరిగే బహిరంగ సభల్లో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కిన తరుణంలో ప్రధాని ఆ రెండు సభల వేదికగా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారోనన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది.
రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా భాజపా ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయగా, నేడు ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. వేములవాడ, వరంగల్లో జరిగే బహిరంగ సభల్లో పాల్గొననున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం హైదరాబాద్కు చేరుకున్న మోదీ రాత్రి రాజ్భవన్లో బస చేశారు. 8:30 సమయానికి బేగంపేట విమానాశ్రయానికి బయలుదేరి అక్కడి నుంచి హెలికాప్టర్లో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చేరుకుంటారని భాజపా ఎంపీ బండి సంజయ్ వెల్లడించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం కరీంనగర్ లోక్సభ అభ్యర్థి బండి సంజయ్ కు మద్దతుగా ప్రచార సభలో మోదీ పాల్గొంటారని బండి సంజయ్ తెలిపారు. వర్షం వచ్చినా సభకు ఏ అవాంతరం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్న బండి సంజయ్ వేములవాడ జనసభ విజయవంతం చేయాలని నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు.
ఎన్నికల సందర్భంగా బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మోడీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము దక్షిణ కాశీగా భావిస్తాము రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని, సన్నిధానాన్ని. ఆ క్షేత్రం చాలా పవర్ఫుల్ క్షేత్రము, మీరు తప్పకుండా రావాలి, స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారి ఆశీర్వాదం పొందాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా ఇవాళ స్వామివారి దర్శనం రావడము, దాంతోపాటు మా కార్యకర్తలకు ప్రజలకు మార్గదర్శనం చేయాలని చెప్పి కోరిన తర్వాత వారు ఒప్పుకోవడం చాలా సంతోషం.
అనంతరం వరంగల్ పార్లమెంటు భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ గెలుపు కోరుతూ ప్రధాని మోదీ ఎన్నికల ప్రచార సభలో పాల్గొననున్నారు. మామునూరు సమీపంలోని లక్ష్మీపురం వద్ద భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. సరిగ్గా 11 గంటలకు ప్రధాని మోదీ మామునూరు విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి సభాస్థలికి చేరుకుంటారని భాజపా నేతలు వెల్లడించారు. 1,00,000 మందికి పైగా సభకు హాజరవుతారని ఆ పార్టీ అభ్యర్థి ఆరూరి రమేష్ తెలిపారు. అడ్డగోలు హామీలతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని, భాజపాకు ఓటు వేస్తేనే దేశం భద్రంగా ఉంటుందని చెప్పారు.
అభిమానులు, పార్టీ శ్రేణులు, ప్రజలు మరి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున మరి మోడీ గారిని చూడాలి, సభలో పాల్గొనాలి, వరంగల్ గడ్డపైన కాషాయం జెండా ఎగరవేయడానికి మా వంతు సహకరించాలని పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. బీజేపీకి పోటీ ఏ పార్టీ లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీ అనేక అమలు కాని వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన పరిస్థితి ప్రజల గుండెలో ఉన్నది. మరి అలాంటి పార్టీకి మళ్ళీ అవకాశం ఇస్తే ఏం లాభం అని ఆలోచన చేస్తున్నారు.
ఆ సభ అనంతరం బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని ప్రత్యేక విమానంలో ఆంధ్రప్రదేశ్కు ప్రధాని మోదీ బయలుదేరి వెళ్లనున్నారు. ప్రధాని హాజరయ్యే సభలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర నాయకత్వం భారీగా జనాన్ని తరలించేందుకు ప్రణాళికలు చేసింది.